ఈరోజు నైమిశారణ్యంలో గల మరి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది నూతనంగా నిర్మించినటువంటి శ్రీ బదరీ నారాయణ ధామం. ఇక్కడ బడా బాలాజీ స్వామి మందిరం ఉంది. దీని గురించి మనం కొంచెంగా తెలుసుకుందాం. ఇక్కడ మనకి ప్రారంభంలోనే సప్తఋషులు స్వాగతం పలుకుతూ కనిపిస్తారు. వశిష్ఠ మహర్షి, అత్రి మహర్షి, గౌతమ మహర్షి ఒకవైపున మనకు పరివేష్టితులై ఉండగా, మరి ఒక వైపున కశ్యప మహర్షి, భరద్వాజ మహర్షి, జమదగ్ని మహర్షి మరియు విశ్వామిత్ర మహర్షి కొలువై ఉన్నటువంటి ఈ బద్రీనారాయణ ధామం చాలా అద్భుతమైనటువంటి ధామం. ఇక్కడ మనకు ధ్వజస్తంభం చూడండి ఎంత ఎత్తులో ఉందో. ధ్వజస్తంభానికి ఇరువైపులా ఒకవైపు విష్ణుమూర్తి, మరి ఒక వైపు పరమేశ్వరుడు కొలువై ఉండగా, ఈశ్వరుడు ఉన్న వైపు గరుడు, విష్ణుమూర్తి ఉన్న వైపు గరుడు, శంకరుడు ఉన్న వైపు ఆంజనేయ స్వామి, వీరు పరివేష్టితులై ఉన్నారు. బదరీ నారాయణ ధామం బడా బాలాజీ మందిరం పేరుతో మనకు స్వాగతం పలుకుతోంది. ఇక్కడ ఈ ధ్వజస్తంభంకి నాలుగు వైపులా ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి ముందుగా స్వాగతం పలుకుతున్నారు. మరి ఒక వైపున హయగ్రీవ మహర్షి, హయగ్రీవుల వారు మనకు కనిపిస్తారు చేతిలో వేదాలు పట్టుకుని. ఇంకొక వైపు స్వామివారికి ఎదురుగుండా గరుడుల వారు పరివేష్టితులై ఉన్నారు. మరి ఒక వైపు శ్రీ శంకర్ల వారు. ఇక్కడ శ్రీదేవి భూదేవి వీరిరువురి యొక్క ఈమె భూదేవి. ఇక్కడ బద్రీ నారాయణమూర్తి.
ఇక్కడ శ్రీదేవి వీరు చాలా అద్భుతమైనటువంటి. ఇప్పుడు మీరు బడా బాలాజీ గారిని, స్వామివారిని చూడబోతున్నారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు అచ్చంగా మన తిరుపతిలో ఉన్నట్లుగానే అద్భుతమైనటువంటి ఈ వీరి యొక్క వినబడుతోంది కదా. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ స్వామివారి ఎదురుగుండా మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం శాస్త్రబద్ధంగా తెలుగు పండితులచే చేయించబడుతుంది. ఎవరైతే ఇవి చేస్తారో వారికి భోజన వసతి లభిస్తుంది. ప్రసాదం స్వామివారిది స్వీకరించి వెళ్ళవచ్చును. చాలామంది ఇక్కడ ఉండడానికి ఎంతో ఇష్టాన్ని చూపిస్తారు. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలని ఎవరికి ఉండదు చెప్పండి. అందువలన మీరు తప్పకుండా ఎవరైనా ఈ నైమిశారణ్యం వచ్చినప్పుడు ఈ శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని వారి ఆశీస్సులు పొంది, ఇక్కడ హుండీలు తప్ప మనకి పూజారులు దక్షిణలు అవి అవసరం లేదు. అటువంటి కోవెల ఇది. మీరు కూడా తప్పకుండా దర్శించండి. నమస్కారం.